హాయ్ అండి. చాలామంది రకరకాల రెసిపీలు చేసి చూపించేసి ఉంటారు ఆల్రెడీ పెరుగన్నంతో. ఈరోజు మా ఇంట్లో మా చిన్న మాస్టర్ షెఫ్ పెరుగన్నంలో దానిమ్మ గింజలు ఎలా వేసుకొని తినాలో మీకు అయితే చూపిస్తుంది. రెసిపీ చాలా బాగుంటుందండి, ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ముందుగా పెరుగన్నాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం ఒక గిన్నెలో దానిమ్మ గింజలు ఒలిచి పెట్టుకోవాలండి. ఆ ఒలిచిన దానిమ్మ గింజల్ని ఆ పెరుగన్నంలో వీడియోలో చూపించిన విధంగా వేసుకొని స్పూన్తో కలిపేసుకొని తినేస్తే సరిపోతుంది. అంతే, సింపుల్ పెరుగన్నం దానిమ్మ గింజల రెసిపీ అనేది రెడీ అయిపోయింది. ఇది చాలా అంటే చాలా బలమండి. మనం పెరుగన్నంలో దానిమ్మ గింజలు వేసుకుని తింటే మనకి బ్లడ్ కూడా బాగా పడుతుంది. అయితే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మీ ఇంట్లో మీరు తినండి, మీ పక్కింటి వాళ్ళకి పెట్టండి, మీ ఇంట్లో చిన్నపిల్లలకి పెట్టండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ my channel Mee palleturi paduchu.